One punch. Low stand position. Jai. 1, 2, 3, 4. ఈ విధంగా కొట్టాలి. క్లియరా? అర్థమైందా లేదా? అర్థమైందా? డౌన్. క్లియరా? Keep 3.
Very good.
4, 5, 3, 4, 5, 1, 2. మళ్ళీ కీప్ the cheek down అంటే double punch. 2, 3, 4. Clear అండి? ఏ హ్యాండ్ ముందుందో అదే ఉంటుంది ఫస్ట్ కంచి. ఓకేనా? 1 2 1 2 1 2. అర్థమైందా? రైట్. 1. Very good. ఇక్కడ సైడ్ సైడ్ చేయకుండా 2 3 ఇన్సైడ్ ఫేస్ కవర్ చేసుకుంటూ ఇన్సైడ్ 3 4 5. ఓకేనా? బయట నుంచి రావద్దు ఇట్లా. ఓకేనా? ఈ విధంగా ఇన్సైడ్ ఇన్సైడ్ 1 2 3 4. క్లియరా? Okay, ready. 1 2 3. Face ముందు నుంచి పవర్ రావాలి. 4 6 7 8. అఫెన్స్ అంటే డిఫెన్స్ అండి. 3 4 5 6 7 8 9 10. 1 అంటే హా 2 హా 3 హా 4 హా. ఫేస్ ఫేస్ కొట్టాలి. క్లియర్ అండి? ఈ పొజిషన్ ఉండాలి. నీ ప్రొడక్షన్ చేసుకోవాలి హెడ్. క్లియరా? 1 2 మళ్ళీ డబుల్ పాయింట్. 1 2 3 4 5. క్లియరా? రైట్. 2 ముందుకు జరుగుతా. 3 4 5 6 7 8 9 10. ఇలా. ఓకేనా? ఇతను నా మీద కొడుతుంటో కొట్టిట్లా మామూలుగా తలకాయ మీద కొట్టే కొడితే బ్లాక్. ఓకేనా? బ్లాక్ చేసుకోవాలా? మళ్ళీ తర్వాత విషయం ఇప్పించే తర్వాత కొంచెం. ఓకేనా? ఎప్పుడైతే ప్రత్యర్థి మన మీద అటాక్ చేస్తున్నాడో మనం ఫాస్ట్ కొట్టు తలక మీద. ఈ విధంగా ఎక్స్ బ్లాక్ చేసుకోవాలండి. అదే కింద అనుకో, గ్రోయిన్ తను గ్రోయిన్ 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 కింద ఎక్కడైతే మనకు వర్కింగ్ పార్ట్స్ ఉన్నాయో తనప్పుడు ఇట్లా 1, మళ్ళీ పైనుంచి 2, మళ్ళీ 1 బ్యాక్. ఈ విధంగా చేసుకోవాలి. ఎక్స్ బ్యాక్. క్లియరా? పొజిషన్ 2 అంటే వెనక్కి 2 3 5 6 7 8.